ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఒక పచ్చి నిజం చెప్తాను తల్లి, గుండె అరచేత్తో పట్టుకుని మరీ విను. అంతా విన్నాక నీకే అర్థమవుతుంది, ఛీ ఇలాంటి వాళ్ళక నా పక్కన చోటిచ్చాను, ఇలాంటి వారితోనా నేను ఇంతకాలంగా ఉన్నాను అంటూ నిన్ను నువ్వు అసహించుకుంటావు అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. ఎందుకు ఇలాంటి సందేశం ఇస్తున్నారు బాబాగారు ఈరోజు? తప్పకుండా దీని వెనుక ఏదో ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక సందేశం అయితే ఉందండి. బాబాగారు మనకు ఏదో చెప్పాలని చూస్తున్నారు, మనల్ని హెచ్చరించాలని చూస్తున్నారు, ఏదో ప్రమాదంలో పడబోతున్నామని దాని నుంచి బయటపడాలని మనల్ని హెచ్చరిస్తున్నారు. ఖచ్చితంగా బాబాగారి మీద ఎవరికైతే నమ్మకం, విశ్వాసం ఉంటాయో, శ్రద్ధ, సబూరు ఎవరికైతే ఉంటాయో వారు బాబాగారు ఏం చెప్తున్నారో తప్పకుండా వినాలి. నిజంగా బాబా భక్తులైతే బాబాగారు ఏం చెప్తున్నారో చివరిదాకా కూడా వింటారు. ఇక మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ నువ్వంటే నాకెంత ఇష్టమో తెలుసా తల్లి, నీ సుతిమెత్తని మనసంటే నాకు చాలా ఇష్టం బిడ్డ. జాలి, కరుణ, దయ అన్నీ ఎక్కువే నీకు. నీతో ఉన్నవాళ్ళు, నీ తోటి వాళ్ళు, నీ బంధువులు, నీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా నువ్వు అస్సలు తట్టుకోలేవు. నీకు కష్టం వచ్చినంతగా విలవిల్లాడిపోతావు. వెంటనే నీకు చెయ్యగలిగినంత, నీకు చేతనైనంత సహాయం వారికి అందిస్తావు. ఒక్కొక్కసారి నీ అవసరానికి మించి కూడా సహాయం చేస్తూ ఉంటావు. నీ దగ్గర లేకపోయినా సరే వేరే వారి దగ్గర తీసుకువచ్చి అయినా వారి కష్టకాలంలో ఆదుకుంటూ ఉంటావు. ఎవరైనా ఆకలితో ఉంటే అస్సలు సహించలేవు. నీకు లేకపోయినా సరే వెంటనే వెళ్ళి వారి ఆకలి తీరుస్తూ ఉంటావు. నీలో రవ్వంతా స్వార్థం కూడా లేదు, ఉండదు కూడా. ఈ 10 రూపాయలు ఉంటే రేపటి రోజున నాకు ఉపయోగపడుతుంది అని అస్సలు అనుకోవు. నిస్వార్థంగా ఎదుటి వాళ్ళ కష్టాల్లో ఉంటే తీసుకెళ్ళి వాళ్లకు ఇచ్చేస్తావు.
నీకున్న ఆ సుత్తిమెత్తని మనసు అంటే నాకు చాలా చాలా ఇష్టం బిడ్డ. నా బిడ్డలందరిలో కూడా నువ్వు నాకు ప్రియమైన బిడ్డవి. నిన్ను చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది తల్లి. ఇంత మెత్తని మనసు ఉన్న నిన్ను నమ్మించి మోసం చేస్తున్నారు తల్లి. నీ పక్కనే ఉంటూ వారు అమాయకంగా నటించి నిన్ను దోచుకుంటున్నారు. వారు మంచివారైతే సహాయం చేసినా పర్లేదు, కానీ బిడ్డా, కష్టాల్లో ఉన్నప్పుడు నీ కాళ్ళు పట్టుకుని నువ్వే దిక్కు, నువ్వే దేవుడు, నువ్వు నా పాలిట దేవుడు అని నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుకుంటారు. వారి అవసరం తీరిపోగానే నిన్ను వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారు బిడ్డ. వెనక నిన్ను నాశనం చేయాలని చూస్తున్నారు. వెనక నీ చెడు కోరుతున్నారు. ఆ విషయం తలుచుకుంటే నా రక్తం మరిగిపోతుందమ్మా. నిజంగా నాకు చాలా బాధగా ఉంది తల్లి. అందుకే నా బిడ్డకి చెడు జరగబోతోంది. నా బిడ్డ ఎంత మంచి మనసుతో అందరికీ సహాయం చేస్తుంది, సహాయపడుతోంది. కానీ అటువంటి బిడ్డకే వాళ్ళ అవసరం తీరిపోగానే వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారు. తన చెడును కోరుతున్నారు. ఎలాగైనా తనని హెచ్చరించాలి అని నీ సాయి ఈరోజు పరుగు పరుగున వచ్చాడు బిడ్డ. నేను చెప్పేది ఒక్క 2 నిమిషాలు విన్నావు అంటే నీకు మొత్తం అర్థమైపోతుంది తల్లి. నీ పక్కన ఎలాంటి వాళ్లకు చోటిచ్చావు, ఎలాంటి వాళ్లను నువ్వు ఆదుకున్నావు అన్నది నీకు అర్థమవుతుంది. నేను చెప్పేది అంతా విన్నాక ఛీ, ఎలాంటి మనుషుల్లా నా చుట్టూ నేను పెట్టుకున్నాను అంటే నిన్ను నువ్వు అసహించుకుంటావు. నీకు ఇదంతా కూడా అర్థం అవ్వాలి అంటే ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్నది ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్తాను బిడ్డ, జాగ్రత్తగా విను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం నీ జీవితంలో ఇదే జరుగుతోంది. కష్టంలో ఉన్నప్పుడు నీ కాళ్ళు పట్టుకుని నువ్వు తప్ప నాకు ఇంకెవరూ దిక్కులేరు అని అంటారు. నీ అవసరం తీరిపోగానే వాళ్ళ విశ్వరూపం చూపిస్తున్నారు అంటూ బాబాగారు ఇలా ఒక కథ చెప్పటం మొదలుపెట్టారండి. ఒక నది ఒడ్డున పెద్ద పాము పుట్ట ఉంది. అందులో ఉన్న పాము ప్రతిరోజు బయటకు వచ్చి సమీపంలో ఉన్న చిన్న చిన్న కప్పలను, ప్రాణులను తినేది. కొన్నాళ్లకు ఆ మడుగులో ఉన్న కప్పలన్నీ అయిపోయాయి. ఆకలి బాధపడలేక ఆ పాము దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళింది. అక్కడ కూడా దానికి తినటానికి ఆహారం దొరకలేదు. అక్కడ నుంచి తిరిగి వస్తూ ఉండగా మధ్యలో అక్కడ ఎండుగడ్డలో మంటలు వ్యాపించటంతో బయటకు వెళ్ళటానికి దారి లేదు. మంటల మధ్య పాము ఇరుక్కుంది. ఇక తనకు చావు తప్పదని పాము కంగారు పడసాగింది. తనను కాపాడమని ఎంతగానో అటువైపు వస్తున్న అందర్నీ బతిమాలుకుంటోంది. అంతలో అటువైపుగా వస్తున్న ఒక పెద్దాయన ఆ పాము కేకలు విని జాలుపడి అటుగా వచ్చి వెంటనే తన చేతిలోని సంచిని ఆ మంటల్లో విసిరాడు.
నాగరాజా, నువ్వు ఈ సంచిలోకి దూరు, నేను నెమ్మదిగా కర్ర సహాయంతో నిన్ను బయటకు లాగుతాను అని అంటాడు పెద్దాయన. పెద్దాయన చెప్పినట్టుగానే ఆ పాము సంచిలోకి దూరింది. ఒక కర్ర సహాయంతో నెమ్మదిగా మంటలు తగలకుండా ఆ పామును సంచితో సహా తీసి కాపాడాడు పెద్దాయన. ఆపదలో ఉన్న పాముని కాపాడినందుకు ఆ పెద్దాయనకు చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషించాడు. కానీ ఆ సంతోషం ఎంతసేపు మిగల్లేదు పెద్దాయనకి. వెనుదిరిగి చూస్తే పాము పడగ విప్పి బుసల కొడుతోంది. ఆ పెద్దాయనకు భయం వేసింది. ఇదేంటి నాగరాజా, నేను నీ ప్రాణాలను కాపాడాను కదా, నాపై నీ బుసలు కొడతావా అంటూ ఆ పెద్దాయన ఎంతో బాధపడుతూ కన్నీళ్లతో ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఉండి ఆ పాము, నీ జాతి ధర్మం నువ్వు చూపావు, నువ్వు కాపాడావు, నా జాతి ధర్మాన్ని నేను కూడా చెయ్యాలి కదా అని అన్నది. ఇక ఏం చెయ్యాలో అర్థం కాక ఆ పెద్దాయన పరుగులు పెట్టాడు. అంతటితో ఊరుకోక ఆ పాము ఆ పెద్దాయన్ని వెంబడించసాగింది. అదే సమయంలో ఆ పెద్దాయనకు ఒక గాడిద ఎదురొచ్చింది. ఓ పెద్దాయన, ఎవరో బ్రహ్మరాక్షసుడు తరుముకొస్తున్నట్టుగా ఆ పరుగులేంటి అని ప్రశ్నించింది ఆ గాడిద. రాక్షస రూపంలో ఉన్న పాము నన్ను వెంటాడుతోంది అన్నాడు పెద్దాయన. ఇంతలో పాము అక్కడికి వచ్చింది, బుసలు కొడుతోంది. ఇక అక్కడ ఆగింది పెద్దాయన్ని చూసి. జరిగిందంతా పెద్దాయన గాడిదకి చెప్పాడు. నువ్వే న్యాయం చెప్పు, నన్ను రక్షించు. చూడు, నేను రక్షించిన ఈ పామును నా ప్రాణాలను తీయాలని చూస్తోంది, నన్ను కాటేయాలని చూస్తోంది. కాపాడిన నన్నే, ప్రాణాలను రక్షించిన నన్నే కాటేయాలని ఈ పాము చూస్తోంది. ఇది కరెక్టేనా, నువ్వే చెప్పు అంటూ అడుగుతాడు పెద్దాయన. అప్పుడు ఆ పాము కూడా గాడిద వంక చూస్తుంది. ఆ గాడిద పాముది తప్పు అంటే ఆ పాము తనను కాటేసి చంపేస్తుంది. కానీ ఏం చెయ్యాలి అని కొంచెం తెలివిగా ఆలోచిస్తోంది. సరే, నేను చెప్తాను, ఏదైనా కానీ నా కళ్ళతో నేను చూస్తేనే నేను న్యాయం ఏదో అన్యాయం ఏదో చెప్పగలను అని అంటుంది. ఏం జరిగింది, ఎలా జరిగింది అన్నది మీరు నాకు కళ్లకు కట్టునట్టుగా చూపించండి, అప్పుడు గాని నేను నమ్మను అని అంటుంది. అప్పుడు అందరూ కలిసి మంటల వద్దకు వచ్చారు. పాముని మంటల మధ్యలో వేసింది గాడిద. మంటల సెగకు పాము కేకలు పెడుతూ, ఓ పెద్దాయన, ఇంతకు ముందులా సంచిని వెయ్యి అన్నది. పెద్దాయన సంచిని వెయ్యబోయాడు మంటల్లోకి. అప్పుడు గాడిద అడ్డుకుని, ఓ వెర్రివాడా, ఆ సంచిని మంటల్లో వెయ్యకు. సాయం అనేది కృతజ్ఞతాభావం ఉన్నవాళ్లకు సాయం చెయ్యాలి, కృతజ్ఞతాభావం లేని వారికి సాయం చెయ్యకూడదు. చేస్తే నీలా చిక్కుల్లో పడతారు, లేదంటే నీకే ముప్పు కలగవచ్చు అని అన్నది గాడిద. ఇక ఆ తర్వాత పెద్దాయన గాడిద ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మంటలు చెలరేగటంతో పామును అందులో తగలబడి మాడి మసైపోయింది.
అంటూ బాబాగారు కథ చెప్పటం ఆపారండి. ఇక ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఏం సందేశం ఇవ్వాలి అని అనుకుంటున్నారు అంటే, బిడ్డ, సహాయం అనేది వ్యక్తిని బట్టి చెయ్యాలి, మనసెరిగి చెయ్యాలి. ఎవరికైతే నిజంగా నీ సహాయం అవసరం ఉందో వాళ్ళకే సహాయం చెయ్యాలి. కృతజ్ఞతా భావం లేని వాళ్లకు అస్సలు సహాయం చేస్తే ఇలాగానే ఉంటుంది. నీ సహాయాన్ని ఎవరైతే గుర్తు పెట్టుకుంటారో వాళ్ళకే నువ్వు సహాయం చెయ్యి, లేదంటే అది నీకే కీడు చెయ్యవచ్చు. బిడ్డ, నీ జీవితంలో కూడా ఇలా చాలామంది ఉన్నారు. వారి కష్టకాలంలోనూ ఆపద సమయంలోనూ వారికి అవసరం వచ్చినప్పుడు నిన్ను ప్రాధేయపడతారు, నిన్ను బతిమాలుకుంటారు. ఆ తర్వాత వారి అవసరం తీరిపోగానే వారి నిజ స్వరూపాన్ని, విష స్వరూపాన్ని చూపిస్తున్నారు. నీతో అవసరం ఉన్నంత వరకు నీ అవసరం పొంది నీ చేతి అన్నం తిని ఆ తర్వాత నీకే విషం కక్కాలని చూస్తున్నారు. జాగ్రత్త బిడ్డ, సహాయం చేసేటప్పుడు ఎవరు ఎలాంటి వారో చేసుకో. నీ సహాయానికి, నువ్వు చేస్తున్న సహాయం అందుకోవటానికి వారు తగిన వ్యక్తులా కాదని ఒక్కసారి ఆలోచించే సహాయం చెయ్యి, మోసపోకు. ఎందుకంటే ప్రస్తుత సమాజం అలానే ఉంది బిడ్డ, జాగ్రత్త అంటూ బాబాగారైతే ఈరోజు మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.